Hi friends, welcome to my channel. అరెస్ట్ అయిన చక్రధర్ పల్లవి చంప పగలగొట్టి అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన అవని, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కమల్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక కమల్ ఇంటికి బయలుదేరినప్పుడు అక్కడ ఏం జరుగుతుందా అని చాలా టెన్షన్ పడుతూ అక్షయ్ అవని ఇద్దరు కూడా ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత ఇక అప్పుడే ఇక కమల్ అయితే పల్లవిని చూస్తాడు. పల్లవిని చూసి, ఏయ్ పల్లవి బయటికి రా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే బయటికి వస్తుంది. పల్లవి బయటికి వచ్చిన తర్వాత పల్లవి చంప పగలగొట్టి, నువ్వు ఇంత దుర్మార్గురాలువని అనుకోలేదు, అంతేలే దుర్మార్గుల కడుపులో దుర్మార్గులే పుడతారన్నట్టు మీ నాన్న లాంటి వాడి కడుపున పుట్టావు కదా, నీకు మీ నాన్న లక్షణాలే వచ్చినట్టున్నాయి అని అంటూ కమల్ అయితే తిడుతూ ఉంటాడు పల్లవిని. అప్పుడే రాజేంద్ర ప్రసాద్, పార్వతి, భానుమతి, ఏమైందిరా అసలు ఎందుకు నువ్వు పల్లవిని కొట్టావు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇంకా కమల్ అయితే వాళ్ళ నాన్నతో పాటు ఇది కూడా మన కుటుంబ నాశనాన్ని కోరుకుంది నాన్న అని అంటూ కమల్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని ఇక పల్లవి అయితే, నువ్వు మీ వదిన అన్నయ్య మాటలు విని నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని పల్లవి అంటూ ఉంటుంది. భార్య కన్నా కన్న తల్లిదండ్రుల కన్నా మీ వదిన మాటే కదా నీకు వేదం అని అంటూ పల్లవి అయితే చెప్తూ ఉంటే అప్పుడే ఇక కమల్ అయితే, అవునే మా వదిన ఎప్పుడు నీలా మోసం చేయలేదు, అత్తవారిల్లు నాశనం కావాలని ఎప్పుడూ కోరుకోలేదు, నీలాంటి ఆడది చేసిన కుట్రలు కుతంత్రాలను దాచిపెట్టి ఇంకా మనిద్దరం కలిసే ఉండాలని మా వదిన కోరుకుంటుంది. మా వదిన కోరుకుంది కాబట్టి నువ్వు నా భార్య కింద ఇంట్లో ఉన్నావు అని అంటూ ఉంటాడు కమలైతే. నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేయడం కళ్ళారా చూడాలని సంబరపడిపోయి మీ నాన్నతో కలిసి ఫోర్జరీ సంతకాలు పెట్టించి నాటకమాడి మమ్మల్ని బయటికి గెంటేసేలా చేసావు కదా అని అంటూ ఉంటాడు కమలైతే. నీకు ఆ రోజే చెప్పాను మా నాన్న ఇలా చేసినట్టు సాక్ష్యాలు ఉంటేనే నువ్వు మాట్లాడమని అని అంటూ ఉంటుంది పల్లవి. సాక్ష్యాలు ఉన్నాయి అని అక్షయ్ అయితే అవనిని తీసుకొని వస్తాడు. అవనిని తీసుకొని వచ్చి ఇక అక్షయ్ అయితే సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మేమిద్దరం కూడా మాట్లాడగలుగుతున్నాము అని అంటూ పల్లవికి షాక్ ఇస్తాడు. సాక్ష్యాలు ఉన్నాయా అని అంటూ ఉంటుంది పల్లవి. అవును సాక్ష్యాలు ఉన్నాయని అంటూ ఉంటే అప్పుడే ఇక కమలైతే, పదవే మీ నాన్న అరెస్టుని కళ్ళారా చూద్దు గాని అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఒక్కసారే పల్లవి షాక్ అయిపోతూ తను గదిలోకి వెళ్ళి ఫోన్ చేయబోతూ ఉంటుంది చక్రధర్కి. అలా ఫోన్ చేయబోతూ ఉండగా అప్పుడే అవని అయితే పల్లవి దగ్గర ఫోన్ లాగేసుకుంటుంది. ఇక ఫోన్ లాగేసుకొని పల్లవి దగ్గర అంటూ ఉంటుంది అవని, చూడు ఈరోజు మా నాన్న అని అంటుంది ముందు, మీ నాన్న అని అనగానే అదే మీ నాన్న మీ నాన్నే ఈరోజు అరెస్ట్ కాబోతున్నాడు, మీ నాన్న అరెస్ట్ని కళ్ళారా చూద్దు గాని అని అంటూ ఉంటుంది అవని. మా నాన్నని అరెస్ట్ చేయించడానికి మీకెంత ధైర్యం అని అంటూ ఉంటుంది పల్లవి. మాకు కావాల్సింది ధైర్యం కాదు, ఇప్పుడు మా చేతుల్లో అంతకన్నా ఎక్కువ పవర్ఫుల్ అయిన సాక్ష్యాలు ఉన్నాయి, ఇక మీ నాన్న మా నుంచి తప్పించుకోలేడు అని అంటూ ఉంటుంది అవని అయితే. ఇక అవని అన్న మాటకి అప్పుడే ఇక పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. మావయ్య గారు, అత్తయ్య గారు అందరూ రండి అని అంటూ అందరినీ కూడా తీసుకువెళ్తుంది అవని అయితే. ఇక ఇన్స్పెక్టర్తో సహా చక్రధర్ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత మీరు వీళ్ళ ఇంటిని ఫోర్జరీ సంతకాలు చేయించి వీళ్ళని రోడ్డు పాలు చేశారని మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా పల్లవి అయితే కంగారు పడుతూ వస్తుంది. ఇక ఇంతలో చక్రధర్ అయితే సాక్ష్యాలు చూపించమని అడిగాను కదా, సాక్ష్యాలు లేకుండా నోటి మాటతో నన్ను అరెస్ట్ చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీకు ఇంకొక వీడియో కూడా చూపిస్తాను అని పల్లవి వీడియోనైతే చూపిస్తారు. ఇక ఆ పల్లవి వీడియోని చూసి అందరూ పల్లవిని చూసి అసహించుకుంటారు. అప్పుడే ఇక చక్రధరకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏం చెయ్యాలో అర్థం కాక మౌనంగా ఉంటాడు. నువ్వు వెళ్ళి వీళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ని తీసుకురా అని అంటూ ఉంటాడు చక్రధర్ని. అప్పుడే ఇక చక్రధర్ అయితే వీళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ నా దగ్గర ఎందుకుంటాయి అని అంటూ ఉంటాడు. అప్పుడే లేదు సార్, ఆ రోజు ఇతని దగ్గరే ఆ డాక్యుమెంట్స్ని ఫోర్జరీ చేసిన ఫైల్ని ఉంచాము అని చెప్పంగానే అప్పుడే ఇక రాజేశ్వరి అయితే నేను తీసుకొస్తాను అని చక్రధర్ గదిలోకి వెళ్తుంది. ఇక గదిలోకి వెళ్ళి మొత్తం ఫైల్ అంతా కూడా తీసుకొస్తుంది. ఫైల్ తీసుకొచ్చి ఇవి ఇంటి డాక్యుమెంట్స్, ఇదేమో ఫోర్జరీ చేసిన ఫైలు, ఇక నా భర్తని వదిలేయండి అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. చూడండి, మీ భర్త చేసింది మోసం, ఒక కుటుంబాన్ని రోడ్డు పాలు చేశాడు, ఇతన్ని ఇలాగే వదిలేస్తే ఇంక దేనికైనా తెగిస్తాడు అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే అరెస్ట్ చేస్తూ ఉంటాడు చక్రధర్ని. ఆగండి అని అంటూ ఫోన్ చేయబోతూ ఉంటాడు. నువ్వు ఎంతమందికి ఫోన్ చేసుకున్నా సరే నేను మాత్రం నిన్ను జైల్లో పెట్టకుండా వదిలిపెట్టను అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సంకెళ్ళు వేసి చక్రధర్ని జైలుకైతే తీసుకువెళ్తూ ఉంటారు. నన్నే అరెస్ట్ చేస్తారా, వదలండ్రా వదలండి అని అంటూ చక్రధర్ అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక చక్రధర్ని అరెస్ట్ చేసి జీపులో ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోతారు. అలా తీసుకువెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా రాజేశ్వరి అయితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ముందు నుంచి ఈయనకి చెప్తూనే ఉన్నాను ఇలాంటివి ఎందుకు అని, వింటేనే కదా అని అంటూ ఉంటే అదేంటి పల్లవిని వదిలేశారేంటన్నయ్య అని అడుగుతూ ఉంటాడు కమల్ అయితే. ఇది కూడా వాళ్ళ నాన్నతో పాటు జైలుకి వెళ్లాల్సిందే అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే అది విని కన్నయ్య, తను ఆడపిల్ల, అందులోనూ మన ఇంటి కోడలు, నలుగురికి తెలిస్తే నానా రకాలుగా మాట్లాడుకుంటారు అని అంటూ ఉంటుంది అవని. అందుకని ఇన్స్పెక్టర్ని రిక్వెస్ట్ చేసి పల్లవిని అరెస్ట్ చేయించకుండా ఉంచాను అని చెప్తూ ఉంటుంది అవని. ఇక అవని అన్న మాటలకి అప్పుడే ఇక పల్లవి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. మా నాన్నని అరెస్ట్ చేయించావు కదా, నీకు నేనేంటో చూపిస్తాను అని కోపంగా చూస్తూ ఉంటుంది అవని వైపు. చూసావా దాని చూపు, చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు వాళ్ళ నాన్న అరెస్ట్ అయినా సరే దీని చూపులో మాత్రం అస్సలు కూడా మార్పు రాలేదు. నిన్ను ఎలా ఉరుమురుమి చూస్తుందో అని అంటూ ఉంటే, ఒసై ఎందుకే మీ నాన్నతో చేరి నువ్వు నీ కాపురాన్ని నీ అత్తగారింటిని దూరం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటే, కోడలు ఇంటిని నిలబెట్టేది, ఇంట్లో దీపం వెలిగించి వెలుగునిచ్చేది అని అంటారు. కానీ నా కోడలు ఇలాంటి పని చేస్తుందని అస్సలు కూడా అనుకోలేదు అని రాజేంద్ర ప్రసాద్ కూడా బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఇక రాజేశ్వర్ని, నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండొద్దమ్మా, మా ఇంటికి వెళ్ళిపోదాం పదా అని రాజేంద్ర ప్రసాద్ రాజేశ్వర్ని తీసుకొని ఇక వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు అందరూ కూడా. ఇక ఇల్లు తిరిగి రావడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత ఇక రాజేశ్వరి అయితే బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి మీనాక్షి ఓదారుస్తూ ఉంటుంది. అలా మీనాక్షి ఓదార్చడం చూసి ఇక పల్లవి వస్తుంది. ఇక పల్లవి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మా అమ్మ దగ్గర కూర్చొని ఏం చెప్తున్నావు? అసలు భర్త ఎవరో తెలీదు, నీ పిల్లలు ఎవరికి పుట్టారో తెలీదు, కానీ నువ్వు వచ్చి మా అమ్మకి చెప్తున్నావా అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అది కాదమ్మా అని అంటూ ఉంటుంది మీనాక్షి. పల్లవి పెద్దవాళ్ళతోన అదేనా మాట్లాడేది అని అంటూ ఉంటే, పల్లవి అన్న దాంట్లో తప్పే ఉంది, ఎన్నిసార్లు ఎలాగడిగినా సరే ఇంత కూడా ఈవిడ గారు తన భర్త గురించి నిజాన్ని బయట పెట్టడం లేదు. నిజంగానే పల్లవి అన్నట్టు ఈవిడేదో తప్పు చేసిందో లేకపోతే వాళ్ళు పుట్టుకే తప్పుడు పుట్టుకో, అయినా ఇలాంటి వాళ్ళని తీసుకువచ్చి ఇంటి కోడల్ని అల్లుడిని చేసుకున్నాము అని భానుమతి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా మీనాక్షిని అలా తలొక మాట అంటూ ఉంటే ఇక అవని అయితే మౌనంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ చెలరేగిపోతావు కదా, నీ తండ్రి ఎవరో మీ అమ్మని నువ్వు నిలదీయలేకపోయావా? అసలు నీ తండ్రి ఎవరో నీకు తెలీదా? లేకపోతే పుట్టించిన మీ అమ్మకు కూడా తన భర్త ఎవరో తెలీదా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే పల్లవి చంప పగలగొట్టి ఇలా అంటూ ఉంటుంది, అవని అయితే నా తండ్రి ఎవరో మీ అందరికీ ఈరోజే చెప్తాను. నా తండ్రి ఎవరో తెలుసా? మీ నాన్న చక్రధరే నా కన్న తండ్రి అని సాక్ష్యాలతో సహా ఆ రోజు హాస్పిటల్లో తీసిన వీడియోని అందరి ముందు బయట పెడుతుంది అవని. ఇక ఆ వీడియోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అమ్మమ్మ గారు, మాట మోగబోయింది? సాటి ఆడదానిగా కనీసం అర్థం చేసుకోలేకపోగా మీ మాటలతో గుచ్చి గుచ్చి హింసించారు. తన భర్త చక్రధరే అని నిజాన్ని బయట పెడితే ఎక్కడ ఎటువంటి గొడవలు అవుతాయా అని నేనే బయట పెట్టొద్దని చెప్పాను. ఒక పక్క అత్తయ్య గారు, మీరు కూడా ఒక ఆడదానిగా, ఒక ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు మా అమ్మని మాటలతో చిత్రహింసలు పెట్టారు అని అంటూ అవని అయితే నిజాన్ని బయట పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.